క్యారెక్టర్లు, మీ యాక్టింగ్ అన్ని క్యారెక్టర్లు నాకు చాలా ఇష్టమైన సినిమాలు ఉన్నాయి. లైక్ అదిరింది చంద్రం, మిస్సమ్మ ఇలాంటివి ఉన్నాయి. ఎస్పెషల్లీ నాకు మీ వాయిస్ చాలా ఇష్టం. లైక్ జయం కానీ, దిల్ కానీ, ఉల్లాసంగా ఉత్సాహంగా సినిమా మీ వాయిస్ కోసమే చాలాసార్లు రిపీటెడ్గా చూసేవాడిని ఆ hero. So first of all అసలు ఆ ఫస్ట్ డబ్బింగ్ కోసం మిమ్మల్ని కాంటాక్ట్ చేసినప్పుడు తేజ గారేనా చిత్రంగా?
తేజ గారు చిత్రం సినిమాకి.
ఓకే
నేను ఆయన ఏమైనా మంచి సినిమా ఇస్తాడని ఆశపడి చెప్పాను అనమాట.
ఓకే.
అలా అది కంటిన్యూ అయిపోయింది, సెంటిమెంట్ అయిపోయింది. నేను చెప్పిన ప్రతి సినిమా ఆడేసింది.
ఆల్మోస్ట్ మీరు ఆయనకి చిత్రం, జయం, ఇంకోటి ఏదో చెప్పినట్టున్నారు కదా,
ఇంకోటి ఏదో సినిమా కూడా చెప్పాను ఇతనికి, సంబరం అనుకుంటా, సంబరానికి కూడా చెప్పాను.
జయం సంబరం చెప్పారు. అవును, లైక్ ఉల్లాసంగా ఉత్సాహంగా మీ వాయిస్ కూడా హీరోకి.
ఉల్లాసంగా ఉత్సాహంగా, పిజ్జా, అలాగే అందరూ దొంగలేలో ప్రభుదేవ, ఆల్మోస్ట్ అన్నీ ఆడినాయి నేను చెప్పినాయి.
మీకు దిల్లుకు సంబంధించి డబ్బింగ్ ఆర్టిస్ట్గా నంది అవార్డు వచ్చినట్టుంది కదా.
నంది అవార్డు కూడా వచ్చింది.
ఓకే, సో ఎంజాయ్ చేశారు ఆ వాయిస్
ఏదో ఎక్స్ట్రా మనీ,
మీరు?
మీటర్ మీద 10 రూపాయలు ఎక్స్ట్రా అంటారు కదా, అలాగా.
లైక్ ఇప్పుడు అంటే యాజ్ డబ్బింగ్ ఆర్టిస్ట్గా మీకు కూడా ఒకటి ఉంటుంది కదా సంతృప్తి అనేది. ఏ సినిమా మీకు బాగా ఎక్కించింది డబ్బింగ్ ఆర్టిస్ట్గా? లైక్ జయం చేశారు, దిల్ చెప్పారు, చాలా సినిమాలు చేశారు కదా.
ఉల్లాసంగా ఉత్సాహంగా నాకు బాగా కిక్.
అవునా?
ఉల్లాసంగా ఉత్సాహంగా ఒకటి, దిల్ ఒకటి, రెండు చాలా బాగా నేను ఎన్హాన్స్ చేసింది ఉల్లాసంగా ఉత్సాహంగా.
ఓకే
డబ్బింగ్లో ఆ సినిమాని మోర్ ఫన్ చేశా.
ఓకే, అది స్క్రీన్ మీద చూస్తే తెలుస్తుంది మనకు కదా. ఓకే
నేను క్రియేట్ చేశాను కొంత ఫన్ అందులో.
ఓకే, డబ్బింగ్లో మ్యాజిక్ చేశారు.
సిచ్యువేషన్ ఉంది కాబట్టి
ఓకే, ఆ డబ్బింగ్లో చిన్న మ్యాజిక్ చేశారు అయితే.
మ్యాజిక్ అదైతే అయింది ఆ సినిమాకి.
ఓకే, ఆ తర్వాత కూడా అడిగారు సార్ మధ్యలో, మీరు అసలు ఇంకా చెప్పలేదు అంటున్నారు కదా డబ్బింగ్ గట్రా వాయిస్ ఓవర్లు
ఇక అప్పుడప్పుడు అడుగుతూనే ఉంటారు కానీ ఏమో మనం ఇంక పక్క పోయిన తర్వాత మళ్ళీ మార్గాని భరత్ ఒక సినిమా చేశాడు, రాజమండ్రి ఎంపీ.
అంటే ఆ వాయిస్కి కొంచెం ఫ్యాన్స్ ఉంటారు కదా. ఓకే
అతనికి కూడా చెప్పా, అతను ఒక సినిమా చేశాడు హీరోగా, అతనికి కూడా చెప్పాను.
ఓకే ఓకే, అదంతా లాస్ట్ టైం కదా నాకు తెలిసి, ఇంకెవరు
అంతే అంతే, అతనితో లాస్ట్. ఇంకా తర్వాత ఎవరు చెప్పలా. దుల్కర్కి ఒక సినిమా చెప్పినట్టున్నా ఏదో, ఇప్పుడు కాదు, ఒక 7, 8, 9 years back, 10 years back.
రీసెంట్గానండి? ఓ, so Shivaji గారి నుంచి ఇంకా ఎలాంటి క్యారెక్టర్లు రాబోతున్నాయి ఇంకా ఫర్దర్గా? ఇప్పుడు లెనిన్ ఒకటి చెప్పారు మీరు అన్నట్టు, లైక్ మీ సినిమా ఒకటి ఉంది, సాంప్రదాయం సుప్పిని ఉంది.
మంచి మంచివి వస్తున్నాయి క్యారెక్టర్లు అయితే మాత్రం మంచి కథలే వస్తున్నాయి, స్క్రీన్ స్పేస్ ఉన్నాయి వస్తున్నాయి.
ఓకే,
బట్ నాకేంటంటే ఒక క్లాస్ విలన్ చేయాలనుంది.
యాక్చువల్లీ కోర్టు సినిమా తర్వాత మంగపతి క్యారెక్టర్ గురించి మాట్లాడి అందరూ చెప్పినప్పుడు అందరూ శివాజీలో పవర్ఫుల్ విలన్ ఉన్నారు, ఇప్పటి నుంచన్నా వాడుకుంటే బాగుంది ఇండస్ట్రీ అని చాలా మంది ట్వీట్లు గట్రా పోస్టులు చేశారు.
అంటే కాదు, అది వచ్చే 9 నెలలు కదా, వాళ్ళు రాయాలి, మళ్ళీ అవి వర్కౌట్ అవ్వాలి, వాళ్ళకి కూడా
మేబీ అంత పవర్ఫుల్ క్యారెక్టర్ చేయగల.
స్ట్రీమ్ లైన్ అవ్వాలి.
ఇంకా రాలేదు అలాంటి మీరు ఇప్పుడు మీరు వెయిట్ చేస్తున్న క్యారెక్టర్ అలాంటి పడలేదు, ఇంకా రాలేదంటారా?
ఇంకా ఏమి మన దగ్గర మన దాకా ఏం రాలేదు.
కానీ చేయాలని ఉంది మీకు అలాంటి సాంగ్.
ఉంటే అలా అయ్యే వస్తాయి, వస్తాయి చూద్దాం. మనకు వచ్చినాయి ఎంజాయ్ చేయటమే పాత్రల్ని.
Go with the flow.
నేను వచ్చి ఇప్పుడున్న పాత్రలన్నింటినీ కూడా నేను ఎంజాయ్ చేస్తూ చేస్తున్నా వాటిని.
ఏంటి 90s series 2 కూడా ఉన్నట్టుంది కదా ఏంటి?
అంటున్నారు. అది మన ఆదిత్య ఎప్పుడు స్టార్ట్ చేస్తారు మరి, తను ఆ సినిమా బిజీ ఉన్నాడు కదా.
Anyways all the very best అండి. దండోరాతో మంచి హిట్ కొట్టాలి యాజ్ యాక్టర్గా అండ్ ప్రొడ్యూసర్గా సాంప్రదాయ స్క్రీన్తో నెక్స్ట్ ఇయర్ మంచి బ్లాక్ బస్టర్ కొట్టాలి.
Thank you,
All the best.
thank you Rajesh, thank you so much, thank you, thank you darling.
All the best అండి.